నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం 2025 జనవరి వృషభ రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ నెలలో కుజుడు, రాహువు, బుధుడు, శుక్రుడు, శని పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే గురువు గారు, రవి, కేతువు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు. ఈ గ్రహాల గోచారాన్ని చూసుకుంటే కనుక ఈ నెలలో వృషభ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అష్టమ స్థానంలో బుధుడి యొక్క సంచారం వలన ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే దూర ప్రాంత ప్రయాణాలు ఉంటాయి. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. వీసా ప్రాసెసింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు అనుకూలించే విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే స్పెక్యులేషన్ బిజినెస్ కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఉద్యోగులకి మాత్రం వర్క్లో కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దానితో పాటుగా ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో దూర ప్రాంతాలకి బదిలీలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అలానే కళాకారులకి, చేతి వృత్తిదారులందరికీ కూడా ఈ కాలం అనేది చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి భగవానుడు. రవి వృషభ రాశి వారికి ఏమవుతారు? ఆయన నాలుగో స్థానానికి అధిపతి అవుతారు. 4 అంటే గృహస్థానం, విద్యాస్థానం, మాతృస్థానం, అలానే వాహన స్థానం కూడా అవుతుంది. ఈ స్థానాధిపతి అయిన రవి జనవరి 14వ తేదీ వరకు కూడా ధనుస్సు రాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ధనుర్రాశికి అధిపతి గురువు గారు, గురువు గారు రవి మిత్రులే కాబట్టి మిత్రక్షేత్రంలో అష్టమ స్థానంలో రవి సంచారం చేస్తూ ఉన్నారు. సామాన్యమైన ఫలితాలను ఇస్తారు. విద్యార్థులకు బాగుంటుంది. అందులోనూ మరీ ముఖ్యంగా ఉన్నత విద్య చదివే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే జ్యోతిష్యము, లేదు అంటే గనక ఈ కుండలిని ఎనర్జీ, రేకి ఇటువంటివి నేర్చుకోవాలి అంటే గుప్త విద్యలు, ఇలాంటివి రహస్య విద్యలు నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అయితే 8వ స్థానంలో రవి సంచారం వలన ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీ ఇంటికి సంబంధించో లేదంటే మీ వాహనాలకి సంబంధించో ఏవైనా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వాహనానికి ఏదైనా రిపేర్లు రావడం అనో, ఇంటికి సంబంధించి ఏదైనా మరమ్మతులు చేయడం అనో, ఇట్లాంటి వాటికి కాస్త ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే 8వ స్థానంలో రవి సంచారం వలన ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీకేమైనా వారసత్వ ఆస్తులు రావాల్సి ఉంటే అవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కొంతమందికి ఈ ఆస్తులకి వీటికి సంబంధించి కోర్టులో కేసెస్ ఇలాంటివి నడుస్తూ ఉంటాయి కదా, అటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ అది మీకు జరుగుతున్న దశ అంతర్దశలను కూడా చూసుకోవాలి. గోచారం పరంగా పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది.
జనవరి 14వ తేదీన రవి మకర రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది మకర సంక్రమణం అవుతుంది. ఇక్కడ నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. వృషభ రాశి వారికి మకరం అనేది 9వ స్థానం అవుతుంది. 9వ స్థానంలో భాగ్యస్థానంలో రవి సంచారం చేస్తున్నారు కాబట్టి ఆరోగ్యం ఇవన్నీ బాగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే రవికి ఈ మకర రాశికి అధిపతి అయిన శనికి మధ్య మంచి మిత్రత్వం అయితే ఏమీ లేదు. ఇద్దరు ఒక విధంగా శత్రువులు. తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా కాస్త శత్రుత్వంగానే ఉంటారు. కాబట్టి మకర రాశిలో రవి పూర్తి స్థాయిలో ఫలితాలను ఇవ్వలేరు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆదిత్య హృదయ స్తోత్రం అయితే ఈ నెలంతా పారాయణ చేసుకోండి. అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కొన్ని సందర్భాల్లో మీ కోపం కంట్రోల్ అవ్వకపోవడం ద్వారా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కావచ్చు, లేదా మీ వ్యాపారానికి సంబంధించిన వాళ్ళతో కావచ్చు, చిన్నపాటి విభేదాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. లేదంటే కొన్ని సందర్భాల్లో మీ ఇన్లాస్తో కూడా ఏమైనా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. తరువాత కుజగ్రహ సంచారం. కుజుడు జనవరి 21వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో 3వ స్థానంలోనూ, తదుపరి మిథునంలో 2వ స్థానంలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ అసలు కుజుడు మన వృషభ రాశి వారికి ఏమవుతారు? ఆయన మేష వృశ్చిక రాశులకు అధిపతి, అంటే 12, 7 స్థానాలకు అధిపతి. ఈయన 3వ స్థానంలో విక్రమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ నీచపడినప్పటికీ కూడా 3వ స్థానంలో కుజుడు యొక్క సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది, ముఖ్యంగా పట్టుదలను ఇస్తుంది. కాకపోతే ఇక్కడ కుజుడు నీచపడడంతో వృషభ రాశి వారికి ఏమవుతుందంటే ఒక్కోసారి వాళ్ళ మీదే వాళ్ళకే ఒక డౌట్ వస్తుంది. అంటే ఈ పని నేను చేయగలనా లేదా, ఈ పని నా వల్ల అవుతుందా లేదా, ఇటువంటి అపనమ్మకాలు ఉంటాయి. ఆ నమ్మకం పొందేంత వరకు, కాన్ఫిడెన్స్ పెంచుకునేంత వరకు కాస్త ఇబ్బంది పడుతుంటారు. బట్ ఒక్కసారి మాత్రం ఎస్ నేను చేయగలను, చేసి తీరాలని డిసైడ్ అయితే అక్కడి నుండి మాత్రం పట్టుదలతో పనులను చేసుకోగలుగుతారు. కాబట్టి ఏ విషయంలో అయినా సరే మీ మీద మీరు నమ్మకాన్ని ఉంచుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఇక్కడ ఈ నెలలో వృషభ రాశి వారికి చాలా ఇంపార్టెంట్. మీ మీద మీకు ఆ నమ్మకం ఉండాలి. ఓకే, సో ఇదొక్కటి మీరు చేసుకోగలిగితే కుజుడు యొక్క సంచారం అనేది మీకు చాలా వరకు అనుకూలిస్తుంది. అలానే కుజుడు జనవరి 21వ తేదీ తర్వాత మిథున రాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఆయన వక్రంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. నెలంతా కూడా వక్రంలోనే ఉంటారు కర్కాటక మిథునాల్లో. సో ఇక్కడ ఏంటంటే ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. 2వ స్థానంలో కుజుడు సంచారం చేయడం, 12, 7 స్థానాల అధిపతి 2వ స్థానంలో సంచారం చేస్తున్నారంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో ఇలాంటి వాటిలో అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. కాకపోతే కొన్ని సందర్భాల్లో మన కుటుంబం ద్వారా లేదా మన లైఫ్ పార్ట్నర్ ద్వారా వాళ్ళకి సంబంధించి ఏదో గిఫ్ట్లు ఇవ్వడం అనో, వాళ్ళ బర్త్డే పార్టీస్ అనో, ఇట్లా ఏదైనా కాస్త ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. సో ఏదేమైనా వృషభ రాశి వాళ్ళు ఈ నెలలో ఖర్చులకు సంబంధించి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం అనే దాంట్లో మాత్రం కాస్త జాగ్రత్త వహించాలి.
తర్వాత శుక్రుడి యొక్క సంచారం. శుక్రుడు జనవరి 28వ తేదీ వరకు కూడా కుంభరాశిలో 10వ స్థానంలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. శని భగవానుడితో పాటుగా కలిసి సంచారం చేస్తూ ఉన్నారు. శుక్రుడు అలానే శని భగవానుడు ఇద్దరు మిత్రులే కాబట్టి మిత్రక్షేత్రంలో 10వ స్థానంలో సంచారం చేసే శుక్రుడు అన్ని విధాలా యోగిస్తారు. మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. అందులోనూ అసలు వృషభ రాశి వారికి శుక్రుడు ఏమవుతారు? 1, 6 స్థానాలకు అధిపతి అవుతారు. 1, 6 స్థానాల అధిపతి 10వ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కాస్త నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు కానీ ఉంటాయి. అలానే ఉద్యోగంలో మీకంటూ ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడినా ఏం చేసినా కూడా మీకు సరైన రికగ్నైజేషన్ అనేది లేకపో ఉండొచ్చు. బట్ ఈ కాలంలో మీ వర్క్కి తగ్గ గుర్తింపు, మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే వృషభ రాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే నవగ్రహాల్లో శుక్రుడు కళలకన్నిటికీ కూడా, లలిత కళలన్నిటికీ కూడా కారకత్వం వహిస్తారు. కాబట్టి ఈ రాశిలో ఉన్న కళాకారులు వీళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మహిళలకు కూడా శుక్రుడే కారకత్వం వహిస్తారు కాబట్టి మహిళలందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి శుక్రుడి యొక్క సంచారం అనేది ఈ నెలంతా కూడా వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలనే ఇస్తుంది. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు జనవరి 5వ తేదీ వరకు కూడా ధనుస్సు రాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అష్టమ స్థానంలో బుధుడు సంచారం చేస్తే కనుక మంచి సిరి సంపదలు ఇస్తారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి బుధుడి యొక్క సంచారం మొదటి 5 రోజులు బాగానే ఉంది. మరి తర్వాత పరిస్థితి ఏంటి? జనవరి 5 నుండి జనవరి 23వ తేదీ వరకు కూడా ఆయన మకర రాశిలో 9వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ అసలు వృషభ రాశి వారికి బుధుడు ఏమవుతారు? బుధుడు 2, 5 స్థానాలకి అధిపతి. 2, 5 స్థానాలకి అధిపతి అయిన బుధుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది మంచి ధనయోగాన్ని ఇస్తుంది. అందులోనూ బుధుడు సంచారం చేస్తున్న మకర రాశి అధిపతి అయిన శని, బుధుడు ఇద్దరూ కూడా మిత్రులే. మిత్రక్షేత్రంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి బాగుంది. ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది. ఎందుకంటే బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది. బిజినెస్లో మంచి గ్రోత్ వచ్చేందుకు ఆస్కారం ఉంది. అలానే కుజుడు కూడా బాగున్నాడు కాబట్టి వ్యవసాయదారులకి వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే స్పెక్యులేషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు జరుగుతున్న దశ అంతర్దశలు కూడా అనుకూలంగానే ఉండాలి. అప్పుడే మార్కెట్లో డబ్బులు పొందవచ్చు, లాభాలు పొందవచ్చు. అంతే తప్ప నేను చెప్పాను కదా అని చెప్పేసి మార్కెట్లో లక్ష లక్షలు పెట్టేయకండి. అలానే 2, 5 స్థానాలకు అధిపతి అయిన బుధుడు 9వ స్థానంలో సంచారం చేస్తున్నారంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి అది గోల్డ్ మీదో, మ్యూచువల్ ఫండ్స్లోనో ఇటువంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఉన్నత విద్య చదివే విద్యార్థులందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది.
తర్వాత గురువుగారి సంచారం. గురువుగారు ఈ నెలంతా కూడా జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు, వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. వక్రంలో గురువుగారు సంచారం చేస్తున్నప్పుడు మనకి ఎలా ఉంటుందంటే, ఒకటి మనం ఆల్రెడీ గడిచిపోయిన కాలానికి సంబంధించి, అంటే గతంలో ఏవో తప్పులు చేసి ఉంటాం, ఆ తప్పుల్ని ఇప్పుడు సరిదిద్దుకుందామని కానీ, లేదంటే ఆ తప్పుల్ని తలుచుకుంటూ ఇప్పుడు బాధపడడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. రెండోది ఏంటి అంటే భవిష్యత్తుకై మనం తీసుకోవాలి అనుకుంటున్న కార్యాచరణకి సంబంధించి ఇది కరెక్టా కదా, ఇప్పుడు ఈ పని చేయొచ్చా చేయకూడదా అనే ఒక డైలామా అనేది ఉంటుంది. సరిగ్గా చెప్పాలంటే ఏది కూడా సరైన నిర్ణయం తీసుకోలేకపోతుంటాం. కాబట్టి ఏంటి అంటే దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అక్కడ గురువు గారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలో 10వ స్థానంలో మూల త్రికోణ రాశిలో తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. 10వ స్థానంలో శని సంచారం చేసినట్లయితే ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అయితే కాస్త ఎక్కువ కష్టపడాల్సి రావడము, కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడి పనిచేసినా మనకి సరైన గుర్తింపు రాలేదన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అయితే శని భగవానుడు కాస్త ఆలస్యంగా ఫలితాలు ఇచ్చే గ్రహం కాబట్టి మీరు పడ్డ కష్టానికి వీటన్నిటికీ కూడా సరైన గుర్తింపు వస్తుంది. ఈ కాలం అంతా కూడా వచ్చే కాలమే ఇది. కాబట్టి 10వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆయన పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ఒక అడ్వాంటేజ్. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే ఈ రాశిలో ఉన్న కార్మికులకి, శ్రామికులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే అసలు కార్మికులు, శ్రామికులు వీటన్నింటికీ కూడా కారకత్వం వహించేదే శని భగవానుడు. ఆయన 10వ స్థానంలో ఉన్నారు. మళ్ళీ 10 అంటే కర్మస్థానం, అంటే మళ్ళీ ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాల్లో బదిలీలు ఉండే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. అలానే కాస్త తరచూ ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బట్ 10వ స్థానంలో శని భగవానుడు మంచి ఫలితాలను ఇస్తారు. వృషభ రాశి వాళ్ళు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలో 11వ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అద్భుతమైన సంచారం. 11వ స్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే శుభ ఫలితాలను ఇస్తుంది. అందులోనూ రాహు సంచారం చేస్తున్నారు అంటే కాస్త విదేశీయానము ఇలాంటివి ఇస్తుంటారు. అలానే కెరీర్ పరంగా ఇటు పరంగా కూడా మంచి గ్రోత్ని అయితే ఇస్తుంటారు. రాహు యొక్క సంచారం అనుకూలంగానే ఉంది. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు 5వ స్థానంలో కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. 5 అంటే పూర్వపుణ్యస్థానం, మంత్రస్థానం, సంతాన స్థానం. ఈ స్థానంలో కేతువు సంచారం అనేది ఆధ్యాత్మికపరమైన విషయాల్లో మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కేతు అంటే ఆధ్యాత్మికము, మోక్షము, వైరాగ్యము ఇవి.
ఈయన చక్కగా మంత్రస్థానమైన 5వ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఏదైనా గురువుల దగ్గర నుండి మంత్రోపదేశాలు తీసుకోవడమనో, లేదంటే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడమనో ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలానే సొసైటీకి సర్వీస్ చేయడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కేతువు ఆధ్యాత్మికమైన విషయాల్లో అనుకూలంగా ఉన్నారు. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం కూడా ఉంటుంది. సిద్ధపురుషులు, సిద్ధయోగుల సందర్శనం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని నక్షత్రానికి సంబంధించి మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ముందుగా కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రానికి ఈ పుష్యమాసంలో కుజుడు మాసాధిపతిగా ఉన్నారు కాబట్టి అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే కాస్త కోపం తగ్గించుకోండి, మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తరువాత రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రానికి ఈ పుష్యమాసంలో బుధుడు మాసాధిపతిగా వచ్చాడు కాబట్టి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కాస్త ధనలాభం ఉంటుంది. మంచి తెలివితేటలతోటి ఎటువంటి సమస్య నుంచి అయినా సరే బయటపడగలుగుతారు. కార్యజయం అనేది ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. తర్వాత మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రానికి గురువుగారు మాసాధిపతిగా వచ్చారు. మీకు గోచరంలో గురువుగారు యొక్క అనుగ్రహం అనేది కొంత తక్కువ ఉన్నా మాసాధిపతిగా గురువుగారు వచ్చారు కాబట్టి అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తారు. అన్నింట్లోనూ అన్ని విధాలా కూడా మంచి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి.